కార్తీక మాసంలోని అక్షయ తిథులు. అందరికీ అక్షయ తిథి అనగానే గుర్తుకు వచ్చేది వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని తదియ, అదే అక్షయ తృతీయ. అయితే అది ఒకటే కాకుండా మనకి చాలా అక్షయ తిథులు అనేవి ఉన్నాయని చెప్పి మనకి పురాణాల్లో స్పష్టంగా చెప్తున్నారు. అసలు వేటిని అక్షయ తిథులు అంటారు అనేది ముందు తెలిస్తే ఆటోమేటిక్గా మనకు మిగిలింది అర్థమవుతుంది. యుగాదులని, మన్వాదులని అక్షయ తిథులు అంటారు. అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇవి ప్రారంభమైన తిథులు. అలాగే మనకి మన్వంతరాలు 14, ఆ 14 మన్వంతరాలు మొదలైన తిథుల్ని అక్షయ తిథులు అని చెప్పి అంటారు. ఈ తిథుల్లో మనం చేసేటువంటి దానాల వల్ల కలిగే పుణ్యఫలం అనేది ఎప్పటికీ నశించదు, అది శాశ్వతంగా ఉండిపోతుంది. అందుకే వీటిని అక్షయ తిథి అంటే క్షయం కానివి అని చెప్పి చెప్తుంటారు. ఇక విశేషించి ఎవరైనా ఈ తిథుల్లో వారి వారి పితృదేవతలను ఉద్దేశించి చేసేటువంటి దానాలు ఎన్నటికీ క్షయం కాక పితృదేవతల అనుగ్రహం అనేది సదా వాళ్ళకి కలిగేటట్టు చేస్తుంటాయి. అయితే ముందు ఒకసారి పితృదేవతల అనుగ్రహం ఎలా ఉంటుందో కొంచెం క్లుప్తంగా తెలుసుకొని ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో ఏ తిథుల్లో దానం చేయడం ద్వారా పితృదేవతల అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుందో చూద్దాం. అసలు దేవతల కంటే కూడా పితృదేవతల అనుగ్రహం అనేది జీవులకి, అంటే ఈ భూలోకంలో నివసించేటువంటి జీవులకి త్వరగా అందుతుంది. పితృదేవతలు సంతృప్తి చెందినప్పుడు ఆ వంశాభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. వారి కష్టాలు కూడా ఎంత త్వరగా తీరిపోతుంటాయి. మనం కొంతమందిని చూస్తుంటాం, వారు చాలా మంచివారైనా లేకపోతే వారికి ఏ చెడు అలవాటు లేకపోయినా సరే పితృదేవతల అనుగ్రహం ఎవరి మీద ఉండదో వాళ్ళకి ఆర్థికంగా కానీ, సంతానపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎక్కువగా సమస్యలు కలుగుతూనే ఉంటాయి. ఇంకా వాళ్ళు చేసే పనులన్నీ కూడా అయిపోయినట్టే కనపడుతుంటాయి, కానీ చివరి క్షణంలో చేజారిపోతుంటాయి. చేతులకు వచ్చినట్టు కనపడుతుంది, చేజారిపోతుంటుంది. ఇలాంటివి తొలగాలంటే పితృదేవతల అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. అందుకే మనం గమనించుకుంటే శ్రీ శివమహాపురాణంలో ఉమా సంహితలోని 41వ అధ్యాయంలో 6-7 శ్లోకాల్లో వ్యాసులు వారు ఎంత స్పష్టంగా ఒక మాట చెప్తుంటారు. పితృదేవతలను ఎవరైతే తృప్తిపరుస్తారో వారికి పుష్టిని, అంటే శారీరక మానసిక తృప్తిని, అలాగే అధిక సంతానాన్ని, స్వర్గాన్ని, అసలు ఇన్నెందుకు వారి మనసుల్లో ఉన్న ప్రతి కోరికను కూడా తీర్చగలరు పితృదేవతలు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఆ తర్వాత ఇంకొక మాట అంటారు, దేవపూజ కంటే కూడా పితృకార్యం చాలా గొప్పది. ఇంత స్పష్టంగా మనకి మన పురాణాల్లో పితృదేవతల యొక్క ఆరాధన ఎంత విశేషమైనదనేది తెలియజేశారు. అలాంటి పితృదేవతల అనుగ్రహాన్ని ఈ కార్తీక మాసంలో మనం పొందేట్టు చేసేటువంటి తిథులు మొత్తం 4 తిథులు ఉన్నాయి.
వాటిలో ఏ ఒక్కటి సరిగ్గా ఉపయోగించుకున్నా సరే పితృదేవతల అనుగ్రహం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. అందులో మొదటిది కార్తీక శుక్లపక్షంలోని నవమి. దీనినే అక్షయ నవమి అని కూడా అంటారు. ఈ రోజునే కృతయుగం అనేది ప్రారంభమైందని చెప్పి దత్త పురాణంలోని 4వ భాగంలో, చతుర్థ భాగంలోని 24వ అధ్యాయం, అలాగే శ్రీ నారద మహాపురాణంలోని 25వ అధ్యాయంలో, అలాగే స్కాంద పురాణంలో కూడా మనకి ఎంతో స్పష్టంగా తెలియజేశారు. అలాగే ఇక 2, 3 తిథులు వచ్చేసరికి ఏంటంటే కార్తీక శుక్ల ద్వాదశి, అలాగే కార్తీక పూర్ణిమలు. వీటిని మన్వాదులుగా పద్మ మహాపురాణంలో ప్రథమ సృష్టిఖండంలో 9వ అధ్యాయంలో, అలాగే నారద మహాపురాణాల్లో ఇంకా మొదలైన ఎన్నిట్లోనూ కూడా ఎంతో స్పష్టంగా వీటి గురించి తెలియజేశారు. అందుకే వీటిని కూడా అక్షయ తిథులుగా చెప్తారు. అయితే వీటిలో కార్తీక పూర్ణిమకి ఇంకా చాలా గొప్ప విశేషం అనేది ఉంది. అది నేను ఇంకొక వీడియోలో చెప్తాను. అయితే ఒక్క శ్రీ దత్త పురాణాల్లో మాత్రం కార్తీక కృష్ణపక్ష అష్టమిని కూడా మన్వాదిగా, అది కూడా ఇంద్ర సావర్ణి మన్వంతరం మొదలైన తిథిగా మనకి తెలియజేశారు. అందుకే ఈ తిథిని కూడా మనం ఖచ్చితంగా అక్షయ తిథిగానే పరిగణించుకోవాలి. ఇలా మొత్తం 4 అక్షయ తిథులు అంటే కార్తీక శుక్ల నవమి, కార్తీక శుక్ల ద్వాదశి, కార్తీక పూర్ణిమ, అలాగే కార్తీక కృష్ణపక్ష అష్టమి. ఈ 4 తిథులు అక్షయ తిథులుగా ఈ కార్తీక మాసంలో తెలియబడుతున్నాయి. ఒక్కసారి శ్రీ స్కాంద మహాపురాణంలో చెప్పినటువంటి ఈ శ్లోకం చూద్దాం. యుగే యుగే వర్షశతే నదానం యుగాది కాలే దివసేన తత్ఫలం. అంటే ప్రతి యుగంలో వందల వందల కొలది సంవత్సరాల పాటు దానం చేస్తూ ఉంటే ఎంతటి ఫలితం వస్తుందో, యుగాదుల తిథుల్లో ఒక్కరోజు దానం ఇచ్చినా దానితో సమానం అవుతుంది అని చెప్పారు వ్యాసుల వారు. అలాగే మనం శ్రీ పద్మ మహాపురాణంలో సృష్టిఖండంలోని 9వ అధ్యాయంలో 130వ శ్లోకంలో ఇంకా ఎంత స్పష్టంగా చెప్తున్నారు. ఎవరైతే పితృదేవతల్ని ఉద్దేశించి మన్వాదుల తిథుల్లో దానం చేస్తారో అది అక్షయమవుతుంది అని. అందుకే అలాంటి పితృదేవతలను శాశ్వత పుణ్యాన్ని కలిగించి వారి అనుగ్రహం మనం పొందేట్టు చేసే తిథులు ఈ కార్తీక శుద్ధ నవమి, ద్వాదశి, పూర్ణిమ, అలాగే కృష్ణపక్ష అష్టమి అనే ఈ తిథుల్లో పితృదేవతల్ని ఉద్దేశించి ఏదైనా తమ శక్తి కొలది ఏదైనా ఆలయంలో, లేదా ఇంకా కుదిరితే శ్రీశైలం, తిరుమల వంటి పుణ్యక్షేత్రాలు అయితే ఇంకా శ్రేష్టం. అలా పవిత్రమైన చోట శుభ సమయాల్లో దానం చేసినప్పుడు తప్పకుండా వారి అనుగ్రహం కలుగుతుంది. అంటే అన్నదానమైన, యజ్ఞ యాగాదులకు చేతనైన ధన సహాయమైన, విద్యాదానమైన, లేక బ్రాహ్మణులకు స్వయంపాకదానమైన, లేదా దీపదానమైన, ఇలా వారి వారి వీలును బట్టి వారి వారి శక్తిని బట్టి చేసుకోవడం ఎంతో ఉత్తమోత్తమం. అందులోనూ దీపదానాలకు పెట్టిన పేరు కార్తీక మాసం.
కాబట్టి శక్తి కలిగిన వారైతే ఈ రోజుల్లో వెండి కుందిలో దీపం వెలిగించి దీపదానం చేస్తే అది త్వరగా పితృదేవత అనుగ్రహానికి పాత్రను చేస్తుంది. ఆఖరికి బంగారపు ప్రమిదలో చేసినా అంతటి ఫలితం రాదు. ఎందుకంటే పితృదేవతలకు సంబంధించి వెండిని దానం చేసినప్పుడే వారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. కాబట్టి ఇలాంటి విశేషమైన తిథులు కలిగిన కార్తీక మాసాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. సర్వం శివార్పణం.